Hi friends, welcome back to my channel. ఇలాంటి సరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సింపుల్గా హ్యాంగింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కొంచెం మోడల్గా చాలా బాగుంటుంది. ఇక్కడ blue colour cloth four and half తీసుకున్నానండి నేను. ఇక్కడ red colour cloth three and half తీసుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఫోల్డింగ్ చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ మనము వన్ సైడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కొసకి ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధానంగా ఫోల్డ్ చేసి ఒక చిన్న కుట్టు అనేది లాగేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధానంగా ఒక చిన్న కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసేద్దాము. చూసారు కదా, ఇప్పుడు బ్లూ కలర్ క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది ఒక కొసకి ఇలా ఫోల్డ్ చేసుకుందామండి. అది చేసుకున్న తర్వాత మనము మధ్యలోకి థ్రెడ్స్ పెట్టేద్దాము. థ్రెడ్స్ పెట్టేసి ఎలా ఫోల్డింగ్ చేసేది ఈ విధానంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధానంగా ఫోల్డ్ చేసేటప్పుడు ఒక కొసకి లైట్గా ఫోల్డ్ చేద్దాము. మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను ఆ విధానంగా, చూశారు కదా. ఇప్పుడు ఈ వేస్ట్ కట్ చేసేసుకొని మనము ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోయేది, తయారైపోయింది మన హ్యాంగింగ్. తప్పకుండా ట్రై చేయండి.